దేశంలోని అన్ని వర్గాల ప్రజలు ఆరోగ్యంగా ఉండేందుకు సరికొత్త కార్యక్రమాలు అమలు చేస్తున్నామని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి చెప్పారు. హైదరాబాద్ ముషీరాబాద్లో హెల్త్ బేబీ షోకు హాజరయ్యారు. పిల్లల పౌష్టికాహారం కోసం పలు కార్యక్రమాలు చేపట్టినట్లు కేంద్ర మంత్రి చెప్పారు. తల్లి బిడ్డలకు మోదీ కిట్స్ను అందించారు. రానున్న రోజుల్లో అన్ని ప్రాంతాల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తామని కేంద్ర మంత్రి చెప్పారు. రేపటి తరం పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే దేశం ఆరోగ్యంగా ఉంటుందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. పోషకాహార లోపంతో తల్లి బిడ్డలు అనారోగ్యానికి గురికాకుండా చూడాల్సిన బాధ్యత అందరిపైనా ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం మహిళల సంక్షేమం కోసం పలు కార్యక్రమాలు అమలు చేస్తోందని చెబుతూ పేద మహిళలకు ఉచిత ఎల్పీజీ గ్యాస్ సిలిండర్, ఆయుష్మాన్ భారత్ స్కీమ్లో ఉచిత వైద్యం, ఉచిత టాయిలెట్ల నిర్మాణం వంటి పలు కార్యక్రమాలు అమలు చేస్తున్నట్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలియజేశారు.
అందులో భాగంగా మన సికింద్రాబాద్ పార్లమెంట్ లో కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతా ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారు ఇంద్రధనుస్సు పేరుతో పిల్లలందరికీ క్రమ పద్ధతిన వ్యాక్సినేషన్ కార్యక్రమం కొనసాగిస్తా ఉన్నారు. ఈ వ్యాక్సినేషన్ పిల్లలకు చాలా అవసరం కాబట్టి అందరూ విధిగా వ్యాక్సినేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమంలో మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా సమయం ప్రకారము, షెడ్యూల్ ప్రకారము పిల్లలందరికీ వ్యాక్సినేషన్ ఇవ్వాలి.